హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.
Ready అయినట్టేనా? సుహాసిని ready చేసావా?
Ready చేసా.
ఈరోజు సుహాసినికి హైదరాబాద్ నానమ్మ మొన్న మనీ పంపించింది కదా గిఫ్ట్గా సుహాసినికి, ఈరోజు చక్కని గౌన్ తీసుకుందాం, ఓకేనా సుహాసిని?
అవును, అందుకే ఆది కోసం సుహాసినే తీసుకెళ్తున్నా. నువ్వు కూడా, నువ్వు తాతి కాడ, మీ తాతయ్య కాడ ఉండు.
నువ్వు కూడా నువ్వు నువ్వు రావట్లేదు. సుహాసిని ఒక్కదానికే ఈరోజు గిఫ్ట్ ఇస్తున్నారు హైదరాబాద్ నుండి నానమ్మ, హైదరాబాద్ నానమ్మ మన ఫోన్ చేసి సరే సరేనండి మీ పేరు ఏంటంటే నాని అండి గిన్నె అని ఏమో అనొద్దులే, నీకు నేను అమ్మ అమ్మలంటాను అవుతాను, అమ్మన్న చాలు, ఇంకా సుహాసినికి మాత్రం చక్కని గౌన్ తీసురా, అకౌంట్లో మనీ కొడతాను అని చెప్పేసి ఇంకా సుహాసినికి గౌన్ సంబంధించింది కొట్టిందన్నమాట.
పిల్లకి చూపిస్తుంది.
ఈరోజు సుహాసినికి తీసుకొద్దాం చక్కని గౌను, సరేనా?
సరే.
ఓకేనండి, ఇంకా ఇప్పటి వరకు విన్నారు కదా, అది మాట మ్యాటర్. ఇంకా త్వరగా వెళ్ళి, అది కాక ఈరోజు షాప్లో కావాల్సిన సరుకులు కూడా అయిపోయినాయి. ఇంకా కొన్ని రిటర్న్ ఇవ్వాల్సినవి కూడా ఎక్స్ట్రా ఇది డమ్మీ వచ్చినాయి, అవి కూడా షాప్లో రిటర్న్ చేసి వేరే వేరే తీసుకొచ్చుకోవాలి.
వద్దు, నేను బాగానే వద్దు.
నేనే నాన్న. ఓకేనండి, ఇంకా త్వర త్వరగా బయలుదేరదాం. ఇప్పుడు టైం చేసి పదిన్నర మొదలవుతా ఉంది. ఇంకా త్వరగా వినుకొండ వెళ్ళి వినుకొండ నుంచి ఇంకా సుహాసిని గోన్లను షాప్లో కావాల్సిన సరుకులు అవన్నీ తెచ్చుకొని ఇంక వస్తా వస్తా కాయ పిల్లలకు కావాల్సిన కాయలు అవన్నీ తెచ్చుకుందాము, సరేనా? మరి ఇంకా బయలుదేరదాం, మరి వెళ్దామా?
సరే.
అవేంది తల మీద చేసింది?
పిల్లకి ఏంది?
ఓకేనండి, కావాలి కొరియర్ అయితే పంపించేసాను. చూశారు కదా, వీళ్ళకు కావాలి వాళ్ళకి వచ్చేసి ఇంకా వట్టి తునకలు, అలానే వచ్చేసి ఇంకా ఆవకాయ పచ్చడి. మీకైనా ఎవరికైనా కావాలనుకుంటే మటన్ వట్టి తునకలు కూడా అవైలబుల్ ఉంటాయి, మీరు కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. సరేనా? ఓకేనండి, మనం అయితే వినకుండా వచ్చేసాం. అలానే మన సబ్స్క్రైబర్ సుహాసిని కోసం ఇంకా డ్రెస్ తీసుకోమని చెప్పారు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఆమె కోసం ప్రత్యేకంగా ఈరోజు వినకుండా రావాల్సి వచ్చింది. అందుకని రాజకుమారిని ఇంకా పిల్లల్ని తీసుకొచ్చింది కూడా. ఇంకా చూడండి
చిన్న సైజు
సుహాసిని, హైదరాబాద్ నానమ్మ నీకు పింక్ అను ఆరెంజ్లో తీసుకోమందమ్మా. ఇంకా ఈ ఈ మూడు రంగులు, ఇదొకటి, ఇదో ఇదొకటి, ఇది ఇది ఎల్లో, పింక్ ఆరెంజ్ బాగా ఇష్టం అంట, వాటిలో తీసుకో. సరేనండి, ఇవి కాక ఇంకా వేరే చూద్దాం. ఇగో ఇది బాగుంది, దీంట్లో ఇది ఒకటి తీసుకుందాం.
వీటిలో లేవా అమ్మాయి?
లేకుంటే
అట్లా చిన్న సైజు చూపండి అమ్మాయి. నెక్స్ట్ అర్థం అయితే
చిన్న సైజేనా? ఇవి పెద్ద సైజు ఇద్దేమో బాబు,
అయ్యో
ఇది స్టార్టింగ్ సైజ్
చిన్నవి లేవా? ఇదే మోడల్
వీడియో చిన్న తీసుకుందాంలే. ఓకేనండి, ఇంకా ఫస్ట్ షాప్కి వెళ్ళిన కాడ సుహాసిని కుదరలేదు, మళ్ళీ రెండో షాప్కి వచ్చాము. ఇంకా ఇగో సుహాసినికి తీసుకున్నమాట.
తీసుకున్నా, బట్ ఆరెంజ్ ఆరెంజ్ కలర్ అది కనకాంబరం కలర్
ఏంటిది అదే,
ప్యాంట్ ఇదే
అది కూడా బాగానే ఉంది. ఇది చూపి, ఈ డ్రెస్
మెత్తగా ఉంది.
ఇది జీన్స్లోనా?
జీన్స్
జీన్స్ పక్కన పెట్టి అది ఇల్లు తీసుకో, అదన్నా అది తీసుకుంటే అది తీసుకో.
సరే.
ఇది కింద మోడల్ చూపి, ఇది కూడా బాగానే ఉంది ఆరెంజ్లో. సుహాసిని నచ్చిందా? నచ్చిందంట.
ఉందా?
ఏ మూడు తీసుకుంటావా? చెప్పండి ఇంక మూడు ఇంకంత మరి. ఓకేనండి, ఇవి మూడు తీసుకుంటున్నాము. ఇంకా ఇవి తీసుకొని ఇంటికి వెళ్ళిపోదాం. మూడు బాగానే ఉండి. ఓకేనండి, సుహాసిని బట్టలను అలా నేను కూడా తీసుకున్నాను ఈరోజు షార్ట్స్ అవన్నీ తీసుకున్న తర్వాత ఇంకా రాజకుమారి ఫ్లోడా అంటే బాదం పాలు అవి తీసుకున్నాము. ఇంకా మిక్సింగ్ది ఫ్రూట్ది ఇంకా త్వర త్వరగా ఇది తాగేసి ఇంక ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ ఇంకా మన సాయంత్రానికి కావాల్సిన టిఫిన్ అవన్నీ రెడీ చేసుకోవాలి. ఇదిగోండి, అదేమో ఫ్రూట్ సలాడ్, రాజకుమారిదేమో ఓన్లీ బాదం పాలు. సుహాసిని నేను నిద్రపోతా ఉంది. ఎండ మాత్రం పోతే తీవ్రంగా ఉంది.
ఓకేనండి, ఇంకా ఇప్పుడే వినుకొండ నుండి వచ్చింది. ఇంకా ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా నాలుగు అవుతుంది, నాలుగున్నర మధ్యలో. రాజకుమారి ఇంకా ఫుల్ జర్నీ, అలా నేను ఇంకా తోలుతుంటే వడగాలి, మోహన్ నిండా ఫుల్ హెడేక్గా ఉంది. అయినా తప్పదు. ఇప్పుడు మళ్ళీ యథావిధిగా మళ్ళీ మన సాయంత్రం టిఫిన్లోకి పునుగులు, గారెలు, బజ్జీలు చేసుకొని పోవాలి. ఇప్పుడు దాకా వెచ్చడి గాలితో వచ్చామనుకుంటే ఇప్పుడు మళ్ళీ వెచ్చడి పొయ్యి కాడ మళ్ళీ చేయాలి. ఫుల్ తలకి నొప్పిగా ఉంది. ఒక పది నిమిషాలు పావుగంట అలా అడ్డం పడి తర్వాత ఇంకా చేసుకుంటాము. ఇంకా ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నానే మొదల్లోనే హాయ్ అన్నావు కదా, బాగున్నావు అన్నావు కదా, మళ్ళీ ఏంది ఇది అనుకుంటున్నారా? మన రోజునైతే ఇంకా ఇంకా నాయనమ్మ, హైదరాబాద్ నాయనమ్మ సుహాసినికి మనీ కొడితే ఇంకా డ్రెస్ తీసుకో, చక్కంది పింక్ కానీ ఆరెంజ్ కానీ తీసుకోమని చెప్పేసి ఆ రోజు చెప్పింది. ఆ రోజు ఏమో ఇంకా వీ ఇంకా వినకుండా వెళ్ళి తీసుకొని తెచ్చాం. కానీ ఇంకా తీసుకుని అమ్మ తీసుకొచ్చిన నెంబర్ని చూపిద్దాం అనుకున్నాం. కానీ ఇంకా సాయంత్రం అయ్యేసరికి మన షాప్లోకి హోటల్లోకి పునుగులు గారెలు ఇవన్నీ చేయాలని చెప్పేసి ఇంకా ఆ పని మీద ఉండి ఇంకా చూపించలేకపోయాను. అందుకని చెప్పేసి ఈరోజు కొంచెం ప్రశాంతంగా ఉన్నాము. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా సుహాసినికి ఇంకా ఏం తీసుకున్నాం అంటే మీరు ఆ షాప్లో తీసుకున్న అయ్యి అయ్యి అనుకుంటున్నారు, కానీ అవి తీసుకోలేదండి, వేరే తీసుకున్నాం అన్నమాట, రేటు కుదరక.
రేట్ అనేది కాదు, ఇంకా హైదరాబాద్ నాయనమ్మ అంటున్నావు కదా, ఆ నాయనమ్మ చెప్పినట్లే ఇంకా కలర్స్ అయితే మా కాంబినేషన్ అసలు సరిగా కుదరలేదండి. నాకేందంటే ఇంకా నాయనమ్మ మాట చెప్పిన కాంచి అదే కలర్ తీసుకుందాం అని చెప్పేసి నా ఆశ. ఇంకా అందుకని చెప్పేసి కలర్ కోసం అని చెప్పి ఇంకా వేరే షాప్కి అయితే వచ్చి ఇంకా తిరిగి తిరిగి అయితే ఇంకా సుహాసినికి అయితే ఇంకా నాయనమ్మ కోరుకున్న బట్టలు అయితే తీసుకున్నాము.
మళ్ళీ ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఏమంటుందంటే, నేను ఇంకా ఏంది తీసుకున్నావా, ఇంకా ఇది తీసుకున్నావా, బుడ్డమ్మాయికి తీసుకున్నావా తీసుకున్నా అని చెప్పేసి చాలా మాటలు కామెంట్ చేస్తుంది. మనం తీసుకున్నాం తీసుకోవడం తీసుకున్నాం కానీ ఇంకా వీడియోస్ పెట్టడమే లేట్ అయిందన్నమాట.
వీడియో పెట్టలేదు.
సరేనా? సరే, ఇంకా సుహాసిని ఏం తీసుకున్నానో చూడండి, సరేనా?
ఇంకా సుహాసినికి వచ్చేసి ఇంకా మేమైతే ఎప్పుడు చూసినా కానీ అంటే రోజువారీ బట్టలు ఇంకా అలాంటి నెట్ గౌన్స్ అయ్యే తీసుకునే వాళ్ళం కదండి. వదిలే కాసేపు అమ్మాయిని ఆడుకునిద్ది.
కింద దిగుతుంది, తీసుకొస్తానండి.
నేను ఫస్ట్ అంట.
నీళ్ళు పలసా, ఇదిగో ఇదిగో ఇదిగో.
ఆడు తాకి వచ్చాడు.
ఇలా తీయట్లేదు, తీయట్లే, అలా సరిగ్గా అయిపోయింది కొట్లో, అందుకు తీయబుద్ది కాల. సరిగ్గా అయిపోయింది కొట్లో.
దా ప్యాంట్ కిందకేస్తా.
ఆశ్రిత కూడా వస్తుంది మాటల్లోనే. నాన్న చిన్నండి, ఏంది ఏందబ్బాయి వాళ్ళు కొట్టు తీయట్లేదు అన్న నీకు సరికి కొట్లో సరుకు అయిపోయింది.
జ్వరం తగ్గిందా?
ఇంకా కొట్లో సరుకు నిండా ఉంటేనే తీయబుద్ధి ఎద్దులే, తీయబుద్ధి కాదు. అది కాక రాజకుమారికి ఏందో బాగుండలేదు బావా, పొయ్యి కాడ చేసి కొంచెం ఒళ్ళు వేడిగా ఉంటుందని చెప్పి చెప్పేసరికి సరే అది రోజు చేసే పనే కదా, ఈరోజు రెస్ట్ తీసుకో, ఏమైందిలే ఒక రోజు చేయకపోతే దండగా అని చెప్పానమాట. రా సాస్ బాబు, సాస్ బాబునే మహేంద్ర తీసిపోయాడు గుండిపాలెం.
ఓకేనండి.
మమ్మీ వాళ్ళు వచ్చారు ఇంటికి.
ఆశ్రీ బేబీ హాయ్ చెప్పు. మీకు తెలుసా అండి? మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మా చెల్లెలు కూతుర్లే అండి ఆశ్రిత.
మమ్మీ వచ్చారా?
చాలా క్యూట్గాను చాలా చాలా నైస్గా మాట్లాడిద్ది.
అదే మామూలు వస్తున్నారు.
How are you? రాగానే వాట వేసుకోవడం అలవాటు మామనే. ఏం చెప్పు, తిన్నావా? ఏం కూర? ఏం కూర?
సుహాస్ నీకు ఫోన్లు ఎక్కువైనాయి.
బంపర్లు బంపర్లు కూడా.
బంపులా? బంపులా అంటే ఓ బంగాళదుంప. ఎన్నో క్లాస్ నువ్వు?
మూడు.
మూడా? సరే మూడు మూడు ఎంత చెప్పు మరి. మూడో క్లాస్ అయితే
ఆరు
మూడు మూడు ఎంత?
ఆరు.
నాలుగు.
మూడు మూడు నాలుగా? సరే రెండు రెండు
ఐదు.
రెండు రెండు ఐదు అంట. ఒక పోయం చెప్తావా? పోయం చెప్పు అంటే ఏమంటారు రాజీ? పద్యమా?
పద్యం చెప్పమ్మా.
చిట్టి చిలకమ్మ చెప్పుమా. చిట్టి చిలకమ్మ
చిట్టి చిక్కమ్మ
చెప్పిదిలే ఆసక్తి మంచి అమ్మాయి, గుడ్ గర్ల్. చెప్పు నాన్న.
ఆశ్రిత చెప్పిద్దంటే చిట్టి చిక్కమ్మ చెప్పు ఆశ్రీ.
ఆశ్రీ చెప్పు చెప్పు చెప్పు. అదిగో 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 నిన్ను ఆశ్రిత చాలా క్యూట్గాను బొగ్గులు చాలా స్వీట్గా ఉన్నాయి, ఏంది అమ్మాయి పాట పాడట్లేదు అని చూస్తున్నారు నీకెళ్ళి.
ఆశ్రీ గుడ్ బాయ్ గుడ్ గర్ల్.
పాట పాడు, చక్కని పాట. నీకు ఐస్ క్రీము, స్వీట్స్, ఇంకా చాక్లెట్స్, డైరీ మిల్క్ అవన్నీ షాప్లో ఉన్నాయి మొత్తం నీకే, సరేనా?
మా కొట్లే మొత్తం ఇస్తాం.
నువ్వు పాడతావు, నేను వింటాను. పాడు. ఇంకా మా ఆశ్రిత నేను సిగ్గుపడుతుంది కానీ ఈరోజు పాడదంట, రేపు రేపు పాడేస్తాలే, ఆ అమ్మాయి మూడు బాగలేదు అనుకుంటా, అంతేనా? వెళ్ళు మరి, నాన్న అక్కడ నాన్న అట్నా అయ్యాడు. బాయ్,
బాయ్ ఆశ్రీ. అని కొత్తలే ఏ మౌనంగా ఉంది ఆశ్రీ? ఆని కొత్తలే బాయ్.
వెళ్ళు. ఓకేనండి. ఇంకా మా చెల్లెలు వచ్చి కూడా కనీసం ఇప్పుడు పదిహేను రోజుల పైన అవుతుంది. అయితే ఒక వారం వారం బట్టి పరిస్థితి బాగాలేదు మా చెల్లెలు వాళ్ళది. ఏంటంటే మా బావకి ఫస్ట్ జ్వరం వచ్చింది, తర్వాత పిల్లలకి జ్వరం వచ్చింది, తర్వాత మా అమ్మాయికి జ్వరం వచ్చింది. అలాగా అంటే ఏడు ఎలబంగో ఏమో కానీ జ్వరాలతో ఇబ్బంది పడుతున్నారు. ఇంకా నిన్న ఇవాళ కొంచెం వెనుకలో హాస్పిటల్లో ఉన్నారన్నమాట. ఇంకా అందరికీ క్యూర్ అయినట్టే, అందరూ బాగానే ఉన్నారు, జ్వరాలు తగ్గిపోయినాయి. ఇంకా మన సుహాసినికి సాహస్ బాబు కూడా ఇద్దరు జ్వరం వచ్చింది.
అవును
ఇంకా వెనుకొని తీసుకెళ్దాం అనుకున్నాం కానీ దేవుడి దగ్గర తగ్గిపోయింది ఇక్కడే, అందుకని తీసుకెళ్ళలేదు అనమాట. ఇంకా మా బావాలు కూడా ఇప్పుడే అనుకుంటారు వెనుక నుంచి వచ్చారు, ఇంకా వెళ్ళి రావాలి మా అమ్మాయిల కాడికి, సరేనా? ముందుకైతే సుహాసిని డ్రెస్ వేసి చూద్దాం చూద్దామా?
సరేనండి. సుహాసిని అయితే చక్కగా పూలు పెట్టుకుంది, మల్లెపూలు.
పెద్ద పూలే పెట్టింది. సరేనండి, చూపిస్తా చూడండి.
ఇంకా ఇవి వచ్చేసి కాటన్ అండి, కాటన్ గౌను చాలా బాగుంది.
చాలా బాగుంది
ఇంకా రోజు వరకు వేయడానికైనా కానీ కొంచెం బాగా ఎండలకి మెత్తదానంగా బాగుండిద్ది కదా.
మెత్తడి క్లాత్.
ఇంకా ఆరెంజ్ కలర్ అనమాట, కనకంబర కలర్ ఆరెంజ్ రెండు కాంబినేషన్తో ఉంది. చాలా బాగుంది గౌన్ అయితే.
ఓకే నెక్స్ట్
కొంచెం లూజ్ అయిన అయినట్టుగా ఉంది, ఇంకా సరిపోద్ది పై కుట్లు వేయించిన.
మా అమ్మాయి పెరిగే పెళ్ళేగా సరిపోతులే,
ఇది వచ్చేసి ఇంకా చాలా బాగా నచ్చిందండి వాళ్ళ డాడీకి అయితే.
బాగుంది
పింక్ పింక్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది. పార్టీ వేర్కి చాలా బాగుంది.
రెండు చాలా బాగుంది. సుహాసిని చెప్పు నాన్న.
మోడల్ నించో
thank you Hyderabad నానమ్మ నా కోసం డ్రెస్సులు పంపించినందుకు.
నించో ఒకసారి మాస అదిగు ఇదిగు ఇదిగో
ఒకసారి నా సైజ్ చూడండి, చాలా ముద్దు ముద్దుగా ఉంది కదా నానమ్మ, నా కోసం ఒక లైక్ కొట్టు మరి. చూసుకుంటుంది చూడండి, నిలబడుతుంది ఈ మధ్య, నడవట్లేదు కానీ నిలబడుతుంది.
పట్టుకుంది. ఇదిగో చాలా బాగుంది కదా.
ఓకే సరేనండి, ఇంకా ఈ రోజు వీడియో ఇదే, మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. ఇంకా కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మా చెల్లి దగ్గర కూడా ఒకసారి పోయి వెళ్ళి రావాలి. తర్వాత వచ్చేసి మనం రీసెంట్గా అయితే ఇంకా రాజీ పికిల్స్ అని చెప్పేసి మనం ఏదో ఇంకా బిజినెస్ స్టార్ట్ చేసాం కదా, చాలా మంది ఆర్డర్ చేస్తున్నారు. ఇప్పుడు వరకు హండ్రెడ్ మెంబర్స్ అయ్యారు ఆర్డర్. సురక్షితంగా అయితే ఇంకా డోర్ డెలివరీ అయితే వెళ్ళింది. అలానే ఇంకా పికిల్స్ మొత్తం అయిపోయిందని చెప్పేసి రీసెంట్లీగా మళ్ళీ కొత్త ఆవకాయ పచ్చడి అయితే రెడీ చేశానండి పది కేజీలు. ఎందుకంటే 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 ఇంకా ఎండాకాలం అయిపో వస్తుంది కదా, ఇంకా మామిడికాయల సీజన్ కూడా మెల్లమెల్లగా దిగిపోతూ ఉంది. ఇంకా పండు మామిడికాయలు అంటే ఇంకొచ్చే నెల దాకా దొరుకుతాయి, కానీ పచ్చి మామిడికాయలు ఆవకాయ పచ్చడి దొరకాలంటే చాలా కష్టం, అరుదు.
ఇప్పటికే పండిపోతున్నాయి కాయలంతా.
అందుక అందుకని చెప్పేసి మొన్న ఇంకా ఇంకెక్కడ అయిపోద్దో మామిడికాయ పచ్చడి, ఎక్కడ కాయలు దొరకవు అని చెప్పేసి ఇంకా పది కేజీలు తీసుకొచ్చి మీకు మొన్న నిన్న మొన్న వ్లాగ్ చూపించాను. అయితే పది కేజీల పికిల్ అయితే రెడీగా ఉంది. ఒకసారి ఇంకా రెండు టూ మినిట్స్ వీడియో ఉంటుంది చికెన్ పికిల్ గురించి, అలానే ఇంకా మ్యాంగో పికిల్ గురించి వీడియో ఉంటుంది, చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా చికెన్ పికిల్ చికెన్ పికిల్ కూడా రీసెంట్లీగానే పెట్టాం ఐదు కేజీలు. అది ఇంకా పర్ఫెక్ట్ లెవెల్లో చాలా బాగా కుదిరింది. అసలుకి ఒకసారి తింటే మీరు వదిలిపెట్టరన్నమాట, అంత బాగుంది. ఇంకా దాంట్లో కనీసం ఐదు కేజీల చికెన్ పచ్చడిలో ఇరవై కాయలు పడ్డాయి నిమ్మకాయలు. కారం అయినా ఉప్పు అయినా అన్నీ సరి కొలతలతో రాజకుమార్ చాలా బాగా చేసింది.
కారం కారంగా పుల్ల పుల్లగా అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది.
ఆ వీడియో మీకు ఇంకా చూపించలేదు, ఇంకా నెక్స్ట్ వీడియో చూపిస్తాను చికెన్ పికిల్ ఎలా చేసిందని చెప్పేసి. అయితే ఇంకా ఆ పికిల్ కూడా ఇప్పుడు అవైలబుల్గా ఉంది. ఇంకా మన దగ్గర చింతకాయ పచ్చడి, టమాటా పచ్చడి, పండు మిరపకాయల పచ్చడి, ఇంకా తర్వాత వచ్చేసి గోంగూర పచ్చడి, ఉప్పు గోంగూర, ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఏంటి రాజీ, ఇంకా చికెన్ పచ్చడి, చికెన్ పచ్చడి అని ఆవకాయ పచ్చడి, ఇలాంటివన్నీ ఉంటాయి. మీకు కావాల్సిన పికిల్స్ అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. డిటీడీసీ ద్వారా కొరియర్ అయితే పంపిస్తాను, ఓకేనా? ఒక టూ మినిట్స్ వీడియో ఉంటుంది, చూసి ఆర్డర్ చేసుకోండి. కొత్త వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మాకు ఎల్లప్పుడూ మనకున్నారా ఏం దిగులు అని అనిపించింది, సరేనా?
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది.
ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి. సేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండు మిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye. ఇవన్నీ పచ్చళ్ళు మీకు కావాలనుకుంటున్నారా? స్క్రీన్ మీద నెంబర్ ఉండిద్ది, ఇంకా వాట్సాప్ చేయండి. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.